రాజు వేడాలే సభకు కనకాంగదామగా రాజు వేడాలే సభకు.
కనకాంగదామగా రాజు వేడాలే
రజత యశసుర రాజవి గూడను, రజత యశసుర రాజవి గూడను పూజల విలుతురా పుణ్య పేరు రాజు వేడాలే సభకు.
ధన కనక వస్తువాహన వజ్ర వైడూర్య గోమేదిక పుష్పరాగంబుల చేత తులదూనటువంటి మా తండ్రి గారికి ఏకైక పుత్రికను.
ఒకదానివేనా?
విన్నావా?
పెళ్ళి అయిందా?
ఒక్కగానొక్క పుత్రికను. నా పేరు సుగుణావతి అంటారు.
నీ పేరు సుగుణావతి. మరి నీకన్నా పెళ్ళి అయిందా?
మరి వేద శాస్త్రములను చదివితి, పురాణములను బహుగా నేర్చుకుంటిని. మరి వేద శాస్త్రములను చదివితి, ధరందు గోపాలరావు పేటలు, ధరందు గోపాలరావు పేటల స్థిరంపై నిలదు హరిని స్మరించది. ధరందు గోపాలరావు పేటల స్థిరంపై నిలదు హరిని స్మరించది. పతివ్రతన్నుత చరితం పితామతి సువ్రతం. అమ్మా, భారతము, భాగవతము, రామాయణము, ఇతిహాసంబులనెల్లా చక్కగా నేర్చుకున్నటువంటి దానను నా పేరు సుగుణావతి అంటారమ్మా.
అమ్మా, సుగుణావతి, పెళ్ళి అయిందా నీకు?
పెళ్ళి అయింది,
మీ ఆయన ఉన్నాడా?
ఉన్నాడు. పెళ్ళైనాక ఆయన ఉంటాడా?
ఎటన్నా పోతాడా పనులకు అంటాన్నా?
పని పాట ఉంటే బోడా ఇంటికానే ఉంటాడా? తెల్లందాకా పొద్దుందాకా
ఏమో ఏమని కేరిక. మరి ఏమన్నా తాగుతాడా? ఇది నీ ద్రోణుడు తాగుడు మంచిగా ఉంటాడా?
తాగడా నీళ్ళు? నువ్వు తాగుతలేవా? మంచిగానే ఉంటాడు, బ్రహ్మాండంగా.
సంసారం మంచిగా చేస్తాడా? ఎంతమంది కొబ్బరికాయలు
చాలు, మాది చరిత్ర ఇంతే, తర్వాత చెప్పేదను.
అంతేనావా? ఏమరి ఎక్కడికొచ్చాను అయ్యమగాడు ఓ ఎవ్వరు, ఎక్కడికొచ్చాను అయ్యమగాడు ఓ ఎవ్వరు, తప్పదారి తోరి కొట్టేదే ఓ ఎవ్వరు, ఎక్కడికొచ్చాను అయ్యమగాడు ఓ ఎవ్వరు, ఎక్కడికొచ్చాను అయ్యమగాడు ఓ ఎవ్వరు, తప్పదారి తోరి కొట్టేదే ఓ ఎవ్వరు.
చూడమ్మా, నువ్వు మా జనకుడి వద్ద ఉండేటువంటి ముఖ్యమంత్రివి, అంటే ప్రధానమంత్రివి. తొలి ద్వారమందు ఉండేవాడివి, ప్రధానమంత్రివి. నువ్వు తక్షణమే వెళ్ళి నా స్నేహితురాలైనటువంటి చంద్రముఖిని తీసుకొని ఈ సభకు తీసుకునిరా.
అంతేనా? ఎక్కడ ఉన్నదో బుజ్జి, బజ్జీల బుజ్జి, వారు బుజ్జి. అమ్మా,
ఏంటమ్మా తొందరగా వస్తున్నావు?
నువ్వు తొందరగా నాతో రావాలి. ఆమె వచ్చింది,
ఎవరు?
మహారాణి వచ్చింది. మహారాణి.
మా మహారాణి సుగుణావతి దేవి నిండు సభలోనికి వచ్చి నన్ను రమ్మని ఆజ్ఞాపించారా?
ఆహా, సుగుణాదేవి. ఎవరిదో సెల్లు సెల్లు.
సరేనమ్మా.
అరే
అవి ఏమైనా చేస్తాండ్రు. ఏమైనా ఏదో చికెన్ కూరలు కావచ్చు. కొంచెం మొత్తుకుంటే అయ్యో చేసుకోవద్దు.
అమ్మా,
చెలి, ఇగో నువ్వు నాతోటి స్నేహితురాలవు,
ఏమయ్యో పాడు
అవును.
నా చిన్ననాటి చెలికాంతవు. ఏ బాబు, నువ్వు అటు కూర్చో.
మీదేం లేదు ఇక్కడికి రా కుర్చీలకు.
ఏం లేదు. చూడవే, ఈరోజు నా మదిలో ఒక కోరిక కోరుకుని నిన్నిందాక పిలిపించాను.
నీ మదిలో కోరిక?
అదేం కోరిక అంటే, చూడమ్మా, నాకు చిన్నతనం అందే లగ్నం చేశారట మా వాళ్ళు.
అదేమి కోరికమ్మా?
పాపం ఆ చిన్నప్పుడు పెళ్లి చేసుకున్నటువంటి నా భర్త ఎలా ఉంటాడో, ఎలాంటి మెదులుతాడో, ఎలాంటి రూపవంతుడో, ఎలాంటి రూప లావణ్యం కలిగిన వాడో నా కళ్ళతో కూడా చూసి ఎరుంగను. అందుకని నా భర్త ఎప్పుడొస్తాడా అనే కోరిక నాలో కలుగుతుంది.
అదా నీ కోరిక?
వరుడే ఓ తరుణిరో తరుణిరో తాళం, తరుణిరో తరుణిరో తాళం, వరుడే లారాడాటే. ఓ తరుణిరో తరుణిరో తాళం, తరుణిరో తరుణిరో తాళం, వరుడే లారాడాటే. మరులొంది ఉన్నదానా, మరులొంది ఉన్నదానా, విరహ వేదన కోర్వగ తరమౌనా వరమౌనా, వరుడే లారాడాటే. అమ్మా, నన్ను చేసుకున్నటువంటి వరుడు ఆయన పేరు సుగుణాకరుడట.
సుగుణాకరుడా?
చాలా అందగాడేనట. అంటే నే చూడలే, కాకపోతే నా లగ్న వేదికలో నా భర్తను చూసినటువంటి ఇలాంటి అమ్మలక్కలు, ఓ సుగుణ, నీ భర్త చాలా అందమైన వాడు, మంచి సుగుణవంతుడు అని వీళ్ళ నోట అనంగానే వింటున్నాను తప్ప నా కళ్ళతో ఎన్నడూ చూసి ఎరుంగను.
ఇంతవరకు అతను
ఈ విరహ వేదన భరించలేకుంటున్నానమ్మా.
అయ్యయ్యో, అదాని సంశయము.
అదే కాక పురుషులాగ్ని సాక్షిగాను, పురుషులాగ్ని సాక్షిగాను, తరుణులా పెండ్లాడియును. పురుషులాగ్ని సాక్షిగాను, తరుణులా పెండ్లాడియును. మరచియుండా ధర్మమగునా, మరచియుండా ధర్మమగునా, సరసులు మెచ్చంగల నరులందరూ కాదనరా, సరసుండెట్లంగలరా
చంగలరా నరులందరూ కాదనరా,
నరులందరూ కాదనరా.
నరులందరూ కాదనరా.
చూడమ్మా, పురుషులనే వాళ్ళు అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకుని మెడలో 3 ముళ్ళు బంధించి 7 అడుగులు నడిపించుకుని 7 జన్మలకు నీతోనే తోడుగా ఉంటానని అగ్నిసాక్షిగా ప్రమాణం చేసి పెళ్లి చేసుకుంటారట మగవాళ్ళు.
బంధించి
మరి అలాంటిగా నన్ను పెళ్లి చేసుకుని మరచియుండా భావ్యమేనా?
అవునమ్మా, భావ్యము కాదమ్మా.
ఒక్కరోజు కాకుండా ఒక్కరోజన్నా నేనయ్యో పెళ్లి చేసుకున్నాను, నాకు అంటూ ఓ భార్య ఉందట, నాకు కూడా చిన్నప్పుడే పెళ్లి చేశారట మా వాళ్ళు. మరి ఎదిగి యవ్వనావతి అయి ఉండవచ్చు నా భార్య, నేనైనా పోయి నా భార్యను తీసుకొచ్చుకుంటాననే కోరిక లేదా?
కొత్త భాగవతం మంచిగా అర్థం చేసుకోండి.
అవునమ్మా, చేసుకున్నటువంటి భర్త నిన్ను మరచుండడం మాత్రం నాకు కూడా నచ్చలేదమ్మా.
చక్కని వాడంచునని మక్కువతో ఉంటుంది.
చక్కని వాడను చూనమ్మి, చక్కని వాడను చూనమ్మి, మక్కువతో నేనుంటి సుమ్మి. చక్కని వాడను చూనమ్మి, మక్కువతో నేనుంటి సుమ్మి. ఒక్కసారి మోవి గ్రోలియు, ఒక్కసారి మోవి గ్రోలియు, చెక్కిలి నొక్కందగదా ప్రక్కంజేరగవలదా, చెక్కిలి నొక్కందగదా,
పక్కన చేరందగదా.
చెక్కిలి నొక్కందగదా ప్రక్కంజేరగవలదా. చంద్ర,
ఏమిటమ్మా?
చక్కని వాడట, అందమైన పురుషుడట, ఆజానుబాహుడట, అమిత కీర్తివంతుడట. అలాంటి అందమైన పురుషుడు నా కళ్ళతో ఎన్నడు చూడాలని నా మతి తహతహలాడుతుంది.
ఎవరికైనా ఉంటుందమ్మా,
మరి ఒక్కసారైనా వచ్చి నన్ను చూసి నన్ను పలకరించి తను వెంట నన్ను గొంపోతే ఎంత బాగుండమ్మా.
చాలా బాగుంటుంది అమ్మా. నీ మధ్యలో ధావంత పడకూడదు. చేసుకున్నటువంటి భర్త రేపో మాపో వస్తాడు కావచ్చు.
ఏమో నేను ఈ మాట ఎప్పుడు అడిగినా వస్తాడమ్మా తొందరపడకు, వస్తాడమ్మా తొందరపడకంటున్నావు.
మరి అతనికి తెలియవద్దా?
మొన్న అడిగినా వస్తాడన్నావా?
అడిగారు.
వచ్చాడా?
ఇవాళ అత్తడు,
అతనికి తెలుసుండాలి.
అంతకు ముందు అడిగానా
అడిగారు,
ఇవాళ అత్తడు,
వస్తాడన్నావా?
అన్నాను, రాలేదు.
వచ్చాడా? ఇవాళ అడుగుతున్నాను వస్తాడంటున్నావు తప్ప రావడం లేదు, చూడడం లేదు.
ఇవాళ అత్తడు,
చూడవమ్మా, నీవు బాధపడినందులో ప్రయోజనం ఏమి లేదు.
ఇవాళ తప్పకుండా.
చేసుకున్నటువంటి భర్త భార్యను ఏనాడు కూడా మరచి ఉండడు. ఇవాళ తప్పనిసరిగా వస్తాడమ్మా, చూడు నా మాట, తప్పకుండా వస్తాడు.
ఆహా, ఇదిగో ఏటికి లేదాయే ప్రేమ, ఏటికి లేదాయే ప్రేమ, కోటిని లేఘానా మామ. నేను ఆడదాన్ని కాదా?
ఆడదాని
నన్ను చేసుకున్నవాడు కాదా? ఏటికి లేదాయే ప్రేమ కోటిని మేఘాన భామ. చూడవే, తనకు నా పైన ప్రేమ లేదా?
కృపరాదాయను.
మరి నాకు ఇంకో అనుమానం అనిపిస్తుంది.
అదేమి అనుమానము?
మరి ఇంకే అమ్మాయినా చేసుకున్నాడా ఏంటి?
అలాంటి మోసం చేసేవాడు కాదమ్మా, నీ భర్త లాంటి వాడు కాదు.
టైం బరివాత వస్తుంది, అలా వస్తాడు
బాబా కుక్క బరివాత వస్తుంది, ఎత్తనైనా అత్తాడు,
అస్తాడు.
ఇవాళ నీ భర్త
ఇవాళ అత్తాడు. ప్రేమించు అమ్మతోడు
అరే కుక్క అది వరకు బట్ట కట్టిందా?
అంతకుముందు బట్ట కట్టాడా?
కథలే.
మరి ఇప్పుడు కట్టడేనే, మళ్ళీ ఎట్లా బట్ట కడుతుంది?
అరే బరివాత ఊరికి వస్తాంది, ఇవాళ
కూడా
శుభమే, ఇది శుభమే,
అత్తాడు. ఆయన రాకపోతేనే ఉన్నా కదా,
ఏం చేస్తావురా?
ఏ శుభమే.
అన్నిటికీ నేనే ఉన్నా.
నువ్వు ఏం చేస్తావు ఇట్లా?
ఏం చేస్తావు?
అరే అవే పనులని చెప్పదానే చేస్తానని.
అటు అటు జనాలకు గడి చెప్పు.
ఏం పనులు చేస్తావు?
అరే చెప్పమంటే చేస్తానవ్వా?
నేనే ఉన్నాను కదా.
నువ్వేం పనికి, నేను ఉన్నా. నేను
నీవు ఉండిన లాభం లేదు, భూమికి బరువు.
మరి ఏమేం పనులు చేస్తావయ్యా?
ఏమేం పనులు చేస్తావు?
పెట్టమంటే పెడతా, తీయమంటే తీస్తా, పెట్టమంటే పెడతా, నూకమంటే నూకుతా, ఊడుమంటే ఊడుతా, అన్ని చూపెడతా, రకరకాలు
చూపించమంటే చూపిస్తావా?
చూసినాం చూసినాం,
రకరకాలు.
నీ తెలివితేటలు
ఎప్పుడు
నీ పనితనం అంతా, నీ తెలివితేటలు అన్నీ చూసినాం.
ఇదివరకు తెలుసు.
అన్నీ ఉన్నాయి. కార్పొర్
నీకు అన్నీ ఉన్నాయి, నువ్వు అన్ని విధాల మంచివాడివే. నీ దగ్గర పెట్టేది లేదు, అది లేదు, ఇది లేదు, అంత వ్యర్థం. నిన్ను చూసినాం మేము. నీ చక్కదనం అంటే మాకు ఎరికేనాయన.
అగో అగో
వెళ్ళు. ఏటికి లేదా ఏ ప్రేమ బోటిని మేఘాన బామ. మాటికి గోపాలరావు చాట నివాసుని కైనం ఏటికి కృపరాదాయను. చాట నివాసుని కైనం ఏటికి కృపరాదాయను. చెలి,
కోటి శ్రీనందమని.
అదే చెలి, నా తోటి చెలికాంతలంతా తోటి స్త్రీలంత భర్తలా తోసుకించ, తోటి స్త్రీలంత భర్తలా తోసుకించ, వారి ముఖములు నే చూడవలసి వచ్చే, వారి ముఖములు నే చూడవలసి వచ్చే, యవ్వనం వంత వ్యర్థంగా జరుపనాయే, కాలమంతయు నింతింత గడచిపోయే.
ఏమిటమ్మా?
చంద్ర, నా తోటి స్త్రీలంతా భర్తల్ని చేసుకుని పెళ్లిళ్ళు చేసుకుని భర్తలు వచ్చి వాళ్ళని తీసుకుని వెళ్తూ ఉంటే ఎంతో సంతోషంగా, ఎంతో అల్లారు ముద్దుగా, ఎంతో ఆప్యాయతగా నవ్వుకుంటూ తుల్లుకుంటూ భర్త వెంబడి భార్య వెళ్తూ ఉంటే నా మనసు ఎంత బాధపడుతుందో తెలుసా?
ఏమిటమ్మా? అవునమ్మా,
నేను కూడా అలాంటి దాననే కదా. అందుకని నా భర్త ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు నన్ను తీసుకుని వెళ్తాడో అని అతని రాకకై వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను.
వేచి చూస్తున్నావా?
అవునమ్మా.
చూడవమ్మా, నీవు బాధపడిన అవసరం ఏమీ లేదు. ఈ రోజు నా మాట చూడు, నిన్ను చేసుకున్నటువంటి భర్త తప్పనిసరిగా వస్తాడమ్మా.
ఏమోనే నీ మాట ఇప్పటికి 4-5 సార్లు విన్నా, ఒక్కరోజు కూడా రావడం లేదు. నాకేమనిపిస్తుంది అంటే, ఆకలుడిగిన వెనుక పరమాన్నమేలా, ఆకలుడిగిన వెనుక పరమాన్నమేలా, చలియుబోయిన పిదప దుశాలలేలా, తెల్లవారిన పిమ్మట దీపమేలా, తెల్లవారిన పిమ్మట దీపమేలా, వయసు తీరిన తరువాత వరుడు ఏలా. అమ్మా, ఆకలుడిగిన వెనుక పరమాన్నమేలా. మానవులకే కానీ పశువులకే కానీ జంతువులకే కానీ ఎవరికైనా ఆకలుడిగిన వెనుక పరమాన్నమేలా. మానవులు ఆకలి ఉన్నప్పుడే ఆ అన్నంలో కారమో కారప్పొడో తుదకు ఇంత ఉప్పేసుకొని నీళ్లు పోసుకొని పిసుకొని తాగిన ఆకలి తీరుతుంది. ఆకలి ఉడిగిన వెనుక పరమాన్నమేలా. ఆకలంతా తీరిన తర్వాత షడ్రసోపేతమైన అన్నం తీసుకొచ్చి పప్పుతో 16 కూరలు తీసుకొచ్చి తిను నాయనని ముందర పెడితే తింటాడా?
ఎవరు తినలేరు,
కారంతోనూ ఉప్పుతోనూ పప్పుతోనూ ఆకలి తీర్చుకున్నాడు. ఆకలి చల్లారింది. ఆకలి చల్లారిన తర్వాత అన్నం తీసుకొచ్చి ముందు పెడితే తింటాడా? అదే విధంగా ఆకలి ఉడిగిన వెనుక పరమాన్నమేలా, చలియు బోయిన పిదప దుశాలలేలా. చలిగా ఉన్నప్పుడే సిద్దరో రగ్గో బ్లాంకెటో దుప్పటో ఏదో కప్పుకుంటే చలి ఆగుతుంది, అన్నమిస్తుంది. మరి చలంతా పోయినాక సిద్దరు కప్పుకుంటే బాగుంటుందా? ఎర్రగా ఎండెళ్ళినాక చలియు పోయిన పిదప దుశాలలేలా, తెల్లవారిన పిమ్మట దీపమేలా.
బాగుండదమ్మా,
రాత్రి వేళలో చీకటి ఉన్నప్పుడే ఆ ఇంట్లో దీపం ముట్టించుకుంటే ఇల్లంతా కాంతివంతంగా వెలుగునిస్తుంది దీపం. మరి తెల్లగా తెల్లవారినాక 100 దీపాలు ఇంట్లో పెట్టిన ప్రయోజనం ఏమింది?
ప్రయోజనం ఏమి లేదు.
అది ప్రయోజనం కాదు, నిష్ప్రయోజనం. 100 దీపాలు పెట్టుకున్న ప్రయోజనం ఏమి లేదు. అలాంటిగానే వయసు తీరిన తర్వాత వరుడు ఎలా? వయసులో ఉన్నప్పుడే ఆడవారికైనా మగవారికైనా భర్త ఉండాలి, భార్య ఉండాలి. మరి వయసంతా పోయి వృద్ధాప్యంలో భర్త ఉండి ఏం చేస్తాడు? భర్తకు భార్య ఉండి ఏం చేస్తాడు?
ఉండి లాభమే లేదు.
మరి వయసంతా పోయినాక నాకు వరుడిందులకు ఆయన వస్తాడా రాడా అని అతని రాకక ఎదురు చూస్తున్నాను. ఇండ్లా వస్తాయి. ఇక వెళ్దాం పద. ఏమోనే ఇగో నీ మాట సత్యమై నా భర్త సరే ఇవ్వాలనే కాదు, రేపైనా మంచిది, ఎల్లుండైనా మంచిది, ఇంకా 4 రోజులకైనా మంచిది, నీకు పచ్చల పథకం ఇస్తాను.
సరేనమ్మా, రేపు మాపో తప్పకుండా వస్తాడమ్మా. ఇస్తారా? ఈ మాట తప్పరు కదా?
ఏంటిదా? నీకు పచ్చల పథకం నీ మెడకే ఇస్తాను.
సరే సరే,
ఏంటిది ఇత్తల పథకం?
ఏయ్ పథకాల పరిహారము
ఇప్పుడు అంటున్నావా? ఇత్తల పథకం ఇత్తనే.
అది నీకు, అది నీకు.
పచ్చల పథకమయ్యా.
ఓహో నాకా
పచ్చల పథకం అంటే పచ్చల చేత, రాళ్ల చేత, రత్నాల చేత పొగిడించబడిన బాపతి. ఆ రత్నాల హారాన్ని అమ్మాయి మెడకు ధరిస్తాను.
నాకు ఇస్తుందట.
మాకిద్దరు అయ్యారు అది మడుకోదు చస్తాను మొగలంజ కొడుకులు.
లవడమా
అవునమ్మా,
పెళ్లి చేయరాదు.
నీకా ఇద్దరు చేస్తే పోయింది, ఇంకెందుకు నీకు?
మాకు ఇద్దరు
పోయింది రేపు మాప చచ్చేటందుకు తయారైన వద్దురా
ఇక నీకు చేసేది పెద్ద పెళ్ళే ఉన్నది కర్మకాండ.
వద్దు నాయన.
చేసుకో రాదలాన్నో లంచక్క.
చేసుకుంటే నీ లాభం లేదు నీ దగ్గర
ఏమి లాభం లేదా?
నష్టపరిహారం.
అమత్య, రాజ్యభూభారమును చేయడం వలన ఇక్కడ ఆగిపోయాను. తల్లిదండ్రులు చనిపోవడము, నాకు రాజ్యమేలటానికి నేను రాజ్యం ఏలడము, ఆ రాజ్యము ఏలడానికి నాకు సందు లేకుండా అత్తవారింటికి వెళ్ళలేకపోయాను. కానీ నేటి దివసమున మా అత్తగారి ఊరు కనకాపురి పట్టణం అట. ఆ కనకాపురి పట్టణం వెళ్ళాలన్న కోరిక కలిగినదోయి.
అంతేనా? మరి అబ్బా చెప్పు మహారాజ్.
ఒక మాట, నా భార్య, నా వయసు 25 సంవత్సరాలు, పెళ్ళి అయింది 15 సంవత్సరాలల్లా, ఇప్పుడు వయసు 25 ఉన్నది. అంటే 10 సంవత్సరాలు ఆయన భార్య సన్నిధానమునకి నెల్లక అది రూపవతియా, గుణవతియా, మంచి లక్షణములు గల మానవతియా, రూపవతియా, చెడు లక్షణములు కలిగినటువంటిదా? ఆమె గుణ లక్షణములు ఎటువంటివి, ఎలా ఉన్నది, ఆమె రూపు రేఖలు ఎలా ఉన్నది, అందమున్నదా, అందవిహీనమున్నదా, కురూపియా లేక కుంటియా లేక మంచిగా ఉన్నదా అన్నది నేను ఇప్పటి వరకు చూడలేదు. చిన్న వయసులో పెళ్ళి అయినది, అజ్ఞానంలో పెళ్ళి అయినది, తెలియలేకపోయినది. నేటి దివసమున మా అత్తగారి ఊరికి వెళ్ళాలన్న కోరిక కలిగినది. మన రథం తయారు చేయు, మా అత్తగారి భవనమునకు వెళదాము.
రెండు గాడిదల కట్ట తీయరాదా?
మహారాజు రథానికి గుర్రములు కట్టాలి కానీ గాడిదలు కడతావు.
అట్లా కాదయ్యా, ఇంత గాసము లేకపోతే అమ్మి బియ్యం తెచ్చినే అవే గుర్రాలను.
ఏంటి అభినవ్? ఏంటి అప్పరడు గుర్రాలా?
తేరు నడిపించదాను పూరి వెనక మీరగాను, ఆ తేరు నడిపించదాను పూరి వెనక మీరగాను, ఆ తూలి తప్పి వచ్చినట్టు గాలి చందములను, ఆ తూలి తప్పి వచ్చినట్టు గాలి చందములను,
అరే తూలు కప్పి వచ్చినట్టు గాలి.
కాలమేఘ విధముగాను పొగడగాను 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 తగువాడగగాను నేను తేరు నడిపించదాను పూరి వెనక మీరగాను,
ఆ తేరు నడిపించదాను పూరి వెనుక
ఆ తేరు నడిపించదాను పూరి వెనక మీరగాను, తూలి తప్పి వచ్చినట్టు గాలి చందములను,
అవును కావు
అయ్యా ఇదేనయ్యా ఇదే.
ఎవరు కాదు ఎవరు బోదురు.
అరే రథం వెనుక
అరే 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 అరే
అరే
తిరుగుతుంది, వెనుక తిరుగుతుంది ఎందుకురా?
కళ్యాణ్ కళ్యాణ్ గుంజి పడ్డావు.
ఏదో
అయితే మేత లేక ఎప్పటికైనా తిరుగుతాయి.
అరే అరే అరే
మేత పెట్టలేదా? మేత పెట్టలేదా?
వరదాని అయ్యా.
అరే నా కళ్ళెం గుంజి పడ్డావయ్యా.
అరే
అయ్యా ఏమి ఎంతగానో ఉండాలయ్యా పగ్గాలతోటి ఎప్పటికెనకపోతుంది ఏనుక వీటిని.
అరే
గుంజి పట్టు కన్యా గుంజి పట్టు.
మరి అట్లా చెప్తానే తమ్మి.
ఇదిగో అనునంత మాత్రములోన అత్తగారి భవనమును చేరుకున్నాము. మది ఆ రాకను మా మామగారికి విన్నవించు.
రికార్డింగ్ కాదు కాబట్టి
అంతేనా? అయ్యా మహారాజ్,
రికార్డింగ్ అవుతుంది మంచిగా కొరకు మనం మాట్లాడుకోండి.
ఉద్ధవ, ఎవరు వచ్చారు?
గుద్దవా, మీ అల్లుడైనా వచ్చాడు. మీ అల్లుడా
సుగుణాకరుడు ప్రవేశ
సుగుణాకరుడు మా అల్లుడు వచ్చాడా?
సోనాకరు వచ్చాడు.
ఎక్కడ ఉన్నాడురా?
మన ధర్మాకాన్నే నీళ్ళాడతాడు. ఇక్కడికి వచ్చేనే డెలివరీ అయ్యింది.
తొందరగా ప్రవేశపెట్టు,
దా
తీసుకురా.
అయ్యా మహారాజ్, మీ మామగారైనా నిన్ను తొందరగా రమ్మన్నాడు.
సరే వెళ్దాం పది.
దా అయ్యా, కళ్ళు మాట్లాడాలి అయ్యా.
ఎవరికి?
బలము లేదా నరారి? మరి మాటలంటే మాట్లాడతాడు కానీ బలము లేదు.
మామయ్య, మీకు అభివందనములు ఆచరించువాడు.
చల్లగా వర్ధిల్లుము, చల్లగా వర్ధిల్లు నాయనా సుగుణాకర, చల్లగా వర్ధిల్లు.
నన్ను దీవించు.
అయ్యా నమస్కారములు నమస్కారములు.
అరే
మరి ఇంకెక్కడ మొక్కాలి? మరి
ముందు మొక్కాలిరా, వెనక కాదు మొక్కేది, ముందు ముందు మొక్కాలి.
నాకు మొక్కరాదు, ఎప్పటికీ వెనక మొక్కు.
మరి దేని గురించి వెనక మొక్కినావు? దానికి అర్థం చెప్పు.
ఆ తల్లి ఎప్పటికీ నన్ను చూసుకుంటూనే ఉంటుంది. అది అదే కిందికి పోయే పద్ధతి
ఏ తల్లి? ఆ సింహాసనం తీసుకురా,
ఉన్నాయో లేవు.
సింహాసనం తీసుకురా.
అయ్యో మరి నాకేమడయ్యాడే?
కూర్చో.
ఏ లంజోడికేయాలి?
చిన్నతనంలో లగ్నము చేశాను. నా బిడ్డ కూడా యుక్త వయసులో ఉన్నది, నువ్వు కూడా యుక్త వయసులో ఉన్నావు. చిన్నతనంలో మీకు లగ్నము చేశాము కాబట్టి మా ఇంటికి నువ్వు ఎన్నడూ రాలేదు. ఈ రోజున వచ్చావంటే మా గృహమే పావనమయ్యాది. నీ గురించి నా బిడ్డ ఆవేదన పడుచు తపిస్తూ పోతుంది. ఈ రోజు వచ్చావంటే మాకు ఆనందం అనిపించాది స్వామి.
మా పూర్వ ఫలము
మా పూర్వ ఫలము మంచిది. ఆ మా పూర్వ ఫలము మంచిది, మీ పాదములిప్పుడు మాకు మెప్పుగా దొరికె. ఏ పుణ్యాత్ముల కబ్బవు, ఏ పుణ్యాత్ముల కబ్బవు, మీ పాదములిప్పుడు మాకు మెప్పుగా దొరికే. ఆ ఆ ఆ ఆ స్వామి, మా పూర్వ బలము మంచిది, మేము చేసిన పుణ్యమే కావచ్చు.
మామయ్య,
ఈ రోజున మా యొక్క నగరము వచ్చామంటే మా నగరమే పావనమయ్యారు. ఏ పుణ్యాత్ముల కల్పము మీ పాదములు ఇప్పుడు మాకు మెప్పుగా దొరికే స్వామి.
సరి మామయ్య.
చాలా దివసములాయను మీ రాక గురించి ఎదురు చూస్తూ తప్పించిపోతున్నాను స్వామి. ఈ రోజున వచ్చామంటే సకల సంతోషం.